ఒరే చందు, కొట్ని కొట్టడం కాదా, కొత్తగా ఏదైనా కొట్టరా.
నిన్ను కొట్టనా?
ఎవడు బాబు కొరియర్లో ఇంత క్యాష్ పంపాడు? అడిగితే అకౌంట్ నెంబర్ ఇచ్చేవాళ్ళంగా.
కంగారు పడకు, ఇందులో ఏదో లెటర్ ఉంది, వేరే రాజారాం కనుకుంటా.
అయితే క్యాష్ ఉంచుకొని లెటర్ అడిగి పంపేద్దాం.
బ్రదర్, నిన్న కాఫీ డేలో నీ కథ విన్నాను, చాలా బాగుంది. అందుకే నీ గురించి తెలుసుకున్నాను. విషయం ఏంటంటే నేను తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక పెద్ద డైరెక్టర్ని. నీలా కొత్తగా ఆలోచించే వాళ్ళు తెలుగు సినిమాకి అవసరం. అందుకే నీ రైటింగ్ స్టైల్లో నాకు ఒక లవ్ స్టోరీ కావాలి. రాసి పెడతావని ఆశిస్తూ అడ్వాన్స్ పంపాను. నువ్వు రాసింది నచ్చితే నన్ను కలవడానికి కారు పంపుతాను.
ఇంకెందుకు లేటు, లవ్ స్టోరీ రాసే.
నేను డైరెక్టర్ అవుదామని వచ్చాను, రైటర్ కాదు.
పెద్ద డైరెక్టర్ అంటున్నాడు, తన దగ్గర రైటర్గా పనిచేస్తే ఈజీగా డైరెక్టర్ అవ్వచ్చేమో.
కరెక్టే, బట్ నాకు లవ్ స్టోరీ మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు కదా. కొత్తగా నేను ఎలా రాయగలను?
నీ లైఫ్ లో జరిగిన లవ్ స్టోరీ కొత్తగానే ఉంటది కదా బా, అదే రాసేయ్.
అవునరా.
రోజు నడిచేదారే, రోజు పూసే పూలే. ఆ రోజు ఎందుకో కొత్తగా అనిపించాయి. మొదటిసారి అమ్మాయిని వెనక్కి తిరిగి చూశాను. యాక్షన్! కట్! నేనేమన్నా ఆర్ట్ ఫిల్మ్ చేస్తున్నానంట్రా? అంత స్లోగా వస్తుంది, షార్ట్ ఫిల్మ్ చేస్తాను, త్వరగా రమ్మన్నా.
ఓరు బాబు, నువ్వు కోపడకురా, నేను చూసుకుంటాను.
రే ఏంట్రా ఇంకా రాలేదు?
ఏంటి రాలేదు? వెళ్ళిపోయిందిగా. ఏ కెమెరాలో రాలేదా?
ఏంట్రా అంత స్పీడ్? బొమ్మలో కనపడాలి వద్దా? ఎక్కడి నుంచి పట్టుకొచ్చా? ఎంత రికమెండేషన్ ఎల్బిలే.
నేను చూసుకుంటానుగా. ఒరే, ఈడు షార్ట్ ఫిల్మ్ తీస్తున్నట్లేదురా, మన పెనల్ తీస్తున్నట్టుంది. నువ్వు వెళ్ళి మేనేజ్ చేయరా.
యాక్షన్!
వెళుచున్నావు అని అడిగెను. నేను వెళ్ళు స్థలమునకు ఇప్పుడు నీవు నా వెంట రాలేవు, కానీ తరువాత రాగలవు అని యేసు చెప్పెను. ప్రభు,
వద్దురా బాబు నా మాట.
వినరా
ఇప్పుడు మీ వెంట నేను ఎందుకు రాలేను? నేను మీ కొరకు నా ప్రాణమునైనను ఇచ్చేదను అని పిలుచుకుని యేసు వారితో,
గురుగారు, కొంచెం అక్కడ ఖాళీ ఉంది, ఇక్కడ వాస్తుంది.
ఎక్కడ కూర్చున్న జీసస్ బాగానే కనిపిస్తాడు.
మీ హృదయములు కలవరపడనీయకుడు, దేవుని విశ్వసింపు, నన్ను విశ్వసింపుడు.
ఎక్కడ కూర్చుంటేనే నా కాబోయే మెసేజ్ బాగా కనపడుతుంది. ప్లీజ్.
నా
మీరేమో జీసస్ ని చూడ్డానికి అందరూ ఇక్కడికి వస్తారన్నారు. ఆ అన్నయ్య ఏంటి ఈ అక్కను చూడ్డానికి వచ్చానంటున్నాడు?
ఒట్టు, నాకేం తెలీదు.
ఇక్కడ ఇక్కడ కూడా మొదలెట్టేశారు.
ఏం చేయమంటారు ఫాదర్, వారానికి ఉన్నదే ఏడు రోజులు. అందులో ఆరు రోజులు ఆఫీస్కి వెళ్తుంది, ఒక రోజు ఇక్కడికి వస్తుంది. ఇంకెక్కడ ట్రై చేయమంటారు? ఇక్కడైతే దేవుడి సహకారంతో పాటు దేవుడి లాంటి మీ సహకారం ఉంటుంది కదా. మీరే ఏదో దారి చూపించాలి ఫాదర్.
అవును ఫాదర్.
ఇదే మీకు సరైన దారి.
ఏంట్రా అమ్మాయి ఇన్ని రోజుల నుంచి వెంటపడుతున్నా ఏ రియాక్షన్ లేదు, కనీసం ఏ రెస్పాన్స్ లేదు.
నువ్వు పనిలేక తిరుగుతున్నావు అనుకుందేమో.
అమ్మాయిలకి మనం నచ్చాలంటే వాళ్ళకి నచ్చిన పనులు కొన్ని చెయ్యాలి.
నా దగ్గర ఒక మంచి ఐడియా ఉందిరా.
వర్కౌట్ అవుద్దా?
అయితే వైకుంఠం, లేకుంటే ఊకుంటాం.
అదేదో చెప్తే వాడుకుంటాం.
ఆ అమ్మాయి చూస్తుండగా నువ్వు అనాథ పిల్లలకి ఏదైనా చెయ్యాలి.
ఊరుకోండి బాబు, స్విమ్మింగ్ పూల్ ఓవర్ఫ్లో అయిపోద్ది.
ఒరేయ్, పంతొమ్మిది వందల నలభై నుంచి ప్రతి
తెచ్చారా పులిహోర పొంగల.
ఏంటి బావాడు ఇంత వైల్డ్గున్నాడు?
పాప అనాథలు కదరా, చెప్పేవాళ్ళు లేక ఇలాగే ఉంటారు. పదండి నిలబెట్టేద్దాం.
ఒరే దద్దోజు, నన్ను ముందుకు రారా.
అరే రే లైన్లో రండి.
ఈడే బావ ఇందాక.
అమ్మాయిలు పడేస్తారు.
ఇదే లాస్ట్ రా.
మేము అనాథలో పుట్టినందుకు కూడా మాకు బాధ లేదురా, కానీ మీరు మమ్మల్ని అడ్డు పెట్టుకొని అమ్మాయిలు పడేస్తున్నారు చూడు, దానికి చాలా బాధ వస్తుందిరా. రాత్రిలో నిద్ర కూడా పట్టట్లేదు.
ఏ దోమలు కొడుతున్నాయా?
సీరియస్ గా మాట్లాడేటప్పుడు కామెడీ చేయకు పెట్టు.
ఎలా నేను నీకు పెట్టను?
ఇప్పుడు వరకు అనాథలు అంటే ఎవడో పెట్టే పులిహోర తినడం కోసం వేట్ చేయడం చూసుంటారు, పులిలాగా వేటాడి తినడం చూసుంటారు. ఇప్పుడు చూపిస్తా, కమ్మే అనరా.
నాకేం తెలీదు, ఈ ఐడియా ఇచ్చినాడు.
పట్టుకోండి, అస్సలు వదిలేదురా.
ఒరే మీరు అనాథలా ఆత్మలారా, ఇటొత్తే అటు అటు వస్తే ఇటు ఇంత ఫాస్ట్ గా వస్తున్నారు. మీ పెద్ద పరిగమ్మ అవుతారు.
ఏంట్రా తిడుతున్నావు? ఇంకెప్పుడైనా అనాథల్ని ఆదుకుంటాము, అన్నం పెడతామని అమ్మాయిల్ని పడేయడానికి వచ్చారు, నా నెక్స్ట్ భోజనం జైల్లో చేస్తాను.
ఒరే బాబు, ఈడు వాటం చూస్తుంటే వీళ్ళ అమ్మ నన్ను ఈడే చంపేసినట్టున్నాడు.
నువ్వు నీ పెద్ద ఐడియాలు, తన ముందు నా పరువు పోయింది.
ఒరే నువ్వేమన్నావు? ఈ అమ్మాయిలు అసలు ఏ రియాక్షన్ లేదన్నావా? ఇప్పుడు నవ్విందా అంటే ఎంత కొంత వర్కౌట్ అయినట్టుగా.
హలో, మీ ఇద్దరు భార్య భర్తలా?
అవును.
ఒకరి మీద ఒకరి ప్రేమ ఉందా?
ఉంది.
అయితే లోపలికి వెళ్ళడానికి వీల్లేదు.
ఏ
సీ there.
ఏ ఆగు.
నీకు ఎవరి మీద ప్రేమ ఉందా?
ప్రేమ ప్రేమ గీమ ఏం లేదు.
అర్రే, నీకు పెద్ద అయిన తర్వాత మంచి సంబంధం చూసి పెడతాను.
ఏంటి?
దాన్ని వదిలేరా, నీకు దండం పెడతాను.
అవునా? అయితే సరే.
నీకు ఎవరి మీద ప్రేమ ఉందా?
నన్ను ద్వేషించువాడు నా తండ్రిని కూడా ద్వేషించుతున్నాడు.
ఏయ్ పక్క తక్కువ. ఎందుకు పోయాను సీరియస్ అవుతావు?
నేను వారి మధ్య ఏ ఒక్కరను చేయని అద్భుత కార్యములు వారి దాటిలో నేను చేస్తాను.
వాడు రావట్లేదు, ప్రోగ్రామ్ క్యాన్సిల్.
వారు ఇప్పుడు నేను చేసిన దానిని చూచి నన్నును నా తండ్రిని ఇద్దరినీ ద్వేషించు. ఏ వీళ్ళందరూ ఆపేసావేంటి?
మీరే చెప్పారు కదా ఫాదర్, ప్రేమికులు ప్రవేశం లేదని. వీళ్ళందరూ ప్రేమికులే.
వీళ్ళు ప్రేమికులేంటయ్యా?
ఎందుకు కాదు ఫాదర్, భార్య అంటే భర్తకు ప్రేమ, భర్త అంటే భార్యకు ప్రేమ, చెల్లంటే అన్నకు ప్రేమ. అసలు ప్రేమ అనేది లేకపోతే ఈ ప్రపంచమే లేదు ఫాదర్.
కదా? You are correct. మీరంతా లోపలికి వెళ్ళండి అమ్మా, నేను బాబుతో మాట్లాడతాను. నీ పేరేంటి my son?
Rajaram father. నేను పేరు మార్చుకున్నాను ఫాదర్,
ఏం పేరు?
బాలకృష్ణ.
ఆ మార్చుకునేదేదో ఏ స్టీఫెనో రాబినో అని మార్చుకోవచ్చుగా.
అలా మార్చుకుంటే మా ఫాదర్ ఒప్పుకోడు ఫాదర్.
అమ్మాయి అంటే అంత ఇష్టమా?
ఇష్టమా? ఓ పది పదిహేను సార్లు ప్రాణాలు ఇచ్చేయచ్చండి ఆ అమ్మాయి ప్రేమ కోసం. ఇంతకీ మీరు?
చక్రి, చర్చిలో కలిసాంగా.
ఓ రాజారాం.
చూడు రాజా, ప్రతి మనిషి అందరికంటే తను తను ఎక్కువ ఇష్టపడతాడు. నా తర్వాత ఎవరైనా అనుకుంటాడు. అది దాటి నాకు నాకన్నా ఆ అమ్మాయి ఎక్కువ ఇష్టం తెలిసేలా చేస్తే ఆ అమ్మాయి కూడా నిన్ను ఇష్టపడుతుంది. ఇప్పుడు చెప్పు, ఆ అమ్మాయిని నీకన్నా ఎక్కువగా చూసుకుంటావా, నీలా చూసుకుంటావా?
నాలా కాదు చక్రి గారు, నాన్నలా చూసుకుంటా, ఆప్యాయతలో అమ్మలా చూసుకుంటా. అంతకన్నా ప్రేమగా ఏ ప్రేమ చూసుకోలేదు.
నువ్వు ఇంతలా ప్రేమిస్తున్న విషయం ఆ అమ్మాయికి తెలుసా?
తెలియదండి, మనమా అమ్మతో తప్ప అమ్మాయిలతో మాట్లాడింది లేదు. చెప్పాలంటే మా మాట వంట వచ్చేస్తుంది.
మరి ఇంప్రెస్ చేయడానికి ఏమైనా చేసావా?
అదెందుకు అడుగుతారులేండి, కొంతమంది సైంటిస్టులు ముప్పై సంవత్సరాలు కష్టపడి కనుక్కున్న రాకెట్ అటెటో వెళ్ళిపోయినట్టు మొత్తం మిస్ఫైర్ అయిపోయింది.
మళ్ళీ ట్రై చేద్దాం. ఒకసారి అటు చూడు.
Hey, come here. Come, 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 come. Oh, so cute. Come here. Lovely, lovely. Hi, so sweet.